యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈరోజు దేవుడు బలపరిచే వాక్యం చెప్తున్నాను. బాప్తిసమిచ్చే యోహాను ఎప్పుడూ కూడా సమాజంలో వచ్చి వాక్యాన్ని ప్రకటించలేదు. ఎప్పుడు జనాల మధ్య వచ్చి వాక్యాన్ని ప్రకటించలేదు. బాప్తిసమిచ్చే యోహాను అరణ్యములో ఉండి దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. అరణ్యంలో ఉండి ఆయన దేవుని వాక్యాన్ని చెప్తుంటే జనాలు అందరూ కూడా తండోపతండాలుగా ఆయన దగ్గరికి పరుగులు పెట్టారు. ఆయన ఎప్పుడూ మీటింగ్లో ఉండలేదు. పెద్ద స్టేజ్ మీద ఎప్పుడూ మాట్లాడలేదు. 10 మందిలోకి వచ్చి 100 కూర్చొని మాట్లాడలేదు. 100 మందిలో కూడా కూర్చొని మాట్లాడలేదు. ఎప్పుడూ ఒంటరిగానే అరణ్యంలో ఉండి దేవుని వాక్యాన్ని ప్రకటించడం. దేవుని మాటలు ఎక్కడున్నా సరే జనాల్ని ఆకర్షిస్తుంది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. గ్రామంలో ఉండే వేసుకుని దేవుని వాక్యాన్ని జనాలు ఎత్తుకుంటూ వస్తారు, వెతుక్కుంటూ వస్తాను. దేవుని వాక్యం మనం ఎక్కడ గుడిసెలో ఉండి చెప్పినా కూడా దేవుని వాక్యాన్ని వెతుక్కుంటూ వస్తారనమాట. ఒక వ్యక్తి దేవుని మాటలు చెప్తే ప్రపంచం దృష్టి అంతా వాళ్ళ మీద ఉంటుంది. జనాలను దేవుణ్ణి బట్టి మాట మాత్రమే జీవితంలో మారుస్తుంది. దేవుడి మాట మాత్రమే హృదయం నుండి సంతోషం కలగజేస్తుంది. దేవుని కార్యము మాత్రమే మనకి మనశ్శాంతిని కలగజేస్తుంది. God is good all the time. దేవుడు మనకి అన్ని వేళలా తోడై ఉన్నాడు. దేవుడు అన్ని వేళలా మంచివాడై ఉన్నాడు. దేవుని ఒక్క మాట చాలు మీ జీవితాన్ని మార్చేస్తుంది. దేవుని మాటలు ఖచ్చితంగా ఒక వ్యక్తిని కానీ వ్యక్తి జీవితాన్ని కానీ ఖచ్చితంగా మారుస్తుంది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు బాధల్లో ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కష్టాల్లో ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఇరుకులో ఇబ్బందులో ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. దేవుని మాటలు చెప్తే బలపరిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని మాట లేక నశించిపోతున్న ఎన్నో గ్రామాలు ఉన్నాయి. వాళ్ళకి సువార్త అనేది అవసరం. దేవుని వాక్యాన్ని చెప్పాలి. వాళ్ళు వాక్యం చేత బలపడతాడనమాట. దేవుని మాటలు మనకంట మన కుటుంబాలు కడతాయి. దేవుని మాటలు మనుషుల్ని బలపరుస్తాయి. దేవుని మాటలు మన స్థితిగతులు మారుస్తాయి. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఈ ప్రేమమయుడ ప్రార్థన చేసుకుందామండి. తండ్రి, పరలోకమైన ప్రభా, పరిశుద్ధాత్ముడ తండ్రి యేసయ్య, నీకెప్పుడు మహిమ కలుగునట్లుగాక. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీకై స్తోత్రములు. సర్వశక్తిమంతుడా, మీకై స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వాధికారి దేవా, మీకై స్తోత్రములు. నీ మాట మనుషులకు నెమ్మది కలుగునుగాక. నీ మాట హృదయాన్ని ఆనందాన్ని ఇస్తుంది, మనసుకు సమాధానాన్ని ఇస్తుంది. నీ మాటలు మకరందాన్ని, దైవిక శక్తిని ఇచ్చినందుకు వందనాలు. నీ మాటల మకరందాన్ని స్వీకరిస్తూ ఓపికతో పరిగెత్తుతూ కృపదయ చేయమని యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాం తండ్రి. కృపగల దేవ, ప్రేమగల తండ్రి, మహిమగల దేవ, మీకై స్తోత్రములు. గడిచిన కాలమంతా మమ్మల్ని కాపాడినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవా, మేము నీ చిత్తానికి వ్యతిరేకంగా ప్రవర్తించకుండా మీ చిత్త ప్రకారమే మేము నడిచేలా చేసినందుకు thank you Jesus. దేవా, మీ వాక్య ప్రకారము మేము ప్రవర్తించిన మీ వాక్యాన్ని బట్టి మేము మీ వాక్యం చేత మమ్మల్ని మేము సరిదిద్దుకునే ఈ వాక్యాన్ని ధ్యానించుటకు, మీ వాక్యాన్ని లోబడి మేము ఉండుటకు, జీవించుటకు నేర్పండి. మనిషికి ఎన్నో ఆలోచనలు కలిగినా దేవుని తీర్మానమే స్థిరము కాబట్టి నీ ఆలోచనలను ప్రకారము కాదు, దేవుడు నీ ఉపదేశాల ప్రకారము ఎల్లప్పుడూ నడుచుకునే విధంగా మాకు సెలవు ఇయ్యండి ప్రభువా. తండ్రి, మా కుటుంబాలంతా మీ చిత్తాన్ని నెరవేర్చుగాక జీవించుటకు సహాయం చేయండి దేవా. ఈ లోక స్నేహానికి దూరంగా ఉంటూ మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించే ధన్యతను ప్రసాదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మేము అడిగి వేడుకుంటున్నాం తండ్రి. యేసయ్య, మా పరిస్థితులను మార్చినందుకు వందనాలు, మాకు ఉద్యోగాలు ఇచ్చినందుకు వందనాలు, మా మీద కృప చూపించినందుకు వందనాలు. ఈ చిన్న మెసేజ్ మీరందరూ విన్నందుకు thank you to all, thank you Jesus. Amen, amen, amen. Thank you.